హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో రైతులందరికీ నమస్కారం అండి. సో మనం వచ్చేసి ఈ సంవత్సరం నాలుగు ఎకరాల పత్తి అయితే వేయడం జరిగింది. సో ఈ యొక్క పత్తి పంటలో ప్రధానంగా నేను ఏదైతే స్ప్రే చేశానో అన్నీ కూడా మీకు తెలియజేయడం, మందు కట్టలు కూడా ఏమైనా తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చేసి రైతులందరూ కూడా రెండో దఫా మూడో దఫా ఎరువులు అయితే వేస్తున్నారు. అందరూ కూడా చూసుకున్నట్లయితే పొటాష్ యూరియా కలుపుకొని కానీ ఇరవై ఇరవై కానీ కాంప్లెక్స్లు భూమి బలం కట్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే రైతులందరూ కూడా ప్రధానంగా ఎదుర్కొన్న సమస్యలు వచ్చేసి పూత రాలిపోవడం జరుగుతుంది. పత్తి పంటలో మనకు వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా మనకి పిందె కట్లు కావాలి. సో చూడొచ్చు మీరు, పిందె కట్లు అంటే కాయలు కావాలి. సో పూత అంతా రాలడం జరుగుతుంది. అలాగే గోడ రాక గోడ వచ్చినటువంటి గోడ ఆగకపోవడం, వర్షానికి రాలిపోవడం, అలాగే ఏదైతే సమస్యలు మనకి తెల్లదోమ పచ్చదోమ సమస్యలు, అలాగే ఈ యొక్క వచ్చినటువంటి ప్రతి ఒక్కటి కూడా జరగడానికి వచ్చేసి ఏ మందులు స్ప్రే చేస్తున్న రైతులు అడగడం జరుగుతుంది. సో మా యొక్క పత్తి పంటలో వచ్చేసి మనం ఒక వచ్చేసి ఈ యొక్క క్రైజర్, సో క్రైజర్ అనే మందు మనం మన యొక్క పత్తి పంటలో స్ప్రే చేయడం జరిగింది. సో ఈ యొక్క క్రైజర్ ఎందుకంటే ప్రధానంగా ఈ యొక్క పత్తి పంట, సో పత్తి పంటలో వచ్చే ప్రతి ఒక్కరు కూడా మీరు చూసుకోవచ్చండి. సో ఇక్కడ మీరు ప్రతిదీ పిందె వచ్చినటువంటి వచ్చినటువంటి పువ్వు ప్రతి ఒక్కరు కూడా పిందె కట్టుగా మారడం, అలాగే సో వచ్చినటువంటి సో చూడొచ్చు ఏది ఒక్కటి కూడా ఒక్క దోమ కూడా లేదు. ప్రతి ఒక్కరు కూడా మీరు చూడండి. సో మీకు చూపిస్తున్నా. సో ఈ విధంగా ఉంది. రైతులందరూ కూడా మీ యొక్క పత్తి పంటలో ఈ యొక్క క్రైజర్ని స్ప్రే చేసుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. సో చాలామంది రైతులందరూ కూడా అడుగుతున్నారు, సంబంధించిన వారికి ప్రతి ఒక్కరు కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క పత్తి పంట పొలంలో ఈ యొక్క క్రైజర్ని మీరు వాడుకున్నట్లయితే బాగుండే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా మన యొక్క పత్తి వచ్చేసి ఇట్లా ఉంది. సో గోడ ఎట్లా ఉందనేది చూడొచ్చు. సో నీట్గా గ్రీనిష్గా రావడం, సో ప్రతి ఒక్కరు కూడా మీకు పనిచేయడం జరుగుతుంది. సో చూడొచ్చు ఇట్లా ఉంది. సో పచ్చదోమ సమస్యలు తెల్లదోమ సమస్యలు ఏమీ లేవు. సో మనది ఒకటే అంతా కూడా ఒకటే ఫ్లాట్గా ఉంది. మీరు చూడొచ్చు ఇక్కడ ఒక ఇక్కడ నుంచి మొత్తం కూడా దరిదాపు మనం ఒకటే ఎదుగుదల ఉండడం. సో ఈ విధంగా మీరు మీ యొక్క పత్తి పంటలో ఈ యొక్క క్రైజర్ని స్ప్రే చేసుకోండి. అలాగే కింద బలం కట్టలు ఇరవై ఇరవై కానీ పొటాష్ యూరియా, ఎందుకంటే పాటు తప్పింది కాబట్టి ఇప్పుడు అరక మనకి తిరగదండి, ట్రాక్టర్ కూడా తిరగదు. సో పాటు తప్పింది కాబట్టి కింద ఈ విధంగా ఉన్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. సో రైతు సోదరులు గమనించండి.